జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. గత వారం పాండవ స్కంధావారంలోకి, స్కంధావారం అంటే శిబిరం, అంటే పాండవ శిబిరంలోకి అశ్వత్థామ జొరబడి మారణకాండ జరిపి ఉత్తర గర్భంపైకి బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగించినందుకు గాను కృష్ణుడు కోపించి అశ్వత్థామను ఆహారం లేక నిస్సహాయుడిగా దుర్గంధపూరితమైన రక్తంతో శరీరమంతా వ్రణమయంతో 3000 సంవత్సరాలు భూమి మీదే తిరిగి అత్యంత బాధాకరమైన జీవితాన్ని గడుపుదువుగాక అని శపించడం చూశాం కదా. అయితే ఈరోజు మరుభూమిగా మారిన రణభూమిలో విగతజీవులై పడి ఉన్న తన కుమారులను గాంధారి చూసి దుఃఖించి చివరికి క్రోధావేశంలో శ్రీకృష్ణుని శపిస్తుంది. ఈ విశేషాలేమిటో చూద్దాం. పుణ్యాత్మురాలు సత్యవ్రతురాలు అయినటువంటి గాంధారీదేవికి వ్యాసభగవానుడు దివ్య దృష్టిని ప్రసాదిస్తాడు. దాంతో ఆమెకి కళ్ళకట్టిన గంతలు తీయకుండానే యుద్ధభూమంతా ప్రత్యక్షంగా కనిపించింది. గాంధారి దుర్యోధనుడిని, దుశ్శాసనుడిని, బాహ్లికుడిని, అభిమన్యుడిని, సైంధవుడిని, కర్ణుడిని, శల్యుడిని, భగదత్తుడిని, భీష్ముడిని, భూరిస్త్రవుడిని, బృహద్బలుడిని, శిశుపాలుడు కొడుకైన దృష్టకేతువుని, శకునిని, ఇంకా తన 100 మంది పుత్రుల యొక్క కళేబరాలను చూసి విలపించింది. అయ్యో, దైవం నా 100 మంది పుత్రుల మీద ఇంత అన్యాయం చేస్తాడా? ఇంకా కృష్ణ, ఈనాడు నా పెద్ద కొడుకైన దుర్యోధనుడితో పాటు అందర్నీ కోల్పోయాను. నువ్వు ఆనాడు సంధి చేయడానికి వచ్చినప్పుడు ఏ మాటలు అన్నావో అన్నీ ఈనాడు నిజమయ్యాయి కృష్ణ. భీష్ముడు, విదురుడు మొదలైన వారు కురువంశ క్షేమాన్ని కోరి ధర్మాధర్మాలు చెప్పారు. అయినా నేను పుత్రవ్యామోహంతో వారి మాటల్ని పెడచెవిన పెట్టాను అని మిక్కిలి పశ్చాత్తాపడి మూర్చిపోయి మళ్ళీ తేరుకొని పెల్లుబుకిన దుఃఖంలోంచి క్రోధం పొంగిరాగా గాంధారీదేవి కృష్ణుని చూస్తూ తీవ్రమైన ఆగ్రహావేశంతో మండిపోతూ ఇలా అన్నది.
పాండవులు కౌరవులు తమలో తాము అసూయతో యుద్ధం దాకా తెచ్చుకున్నప్పుడు నువ్వు వారికి అడ్డు చెప్పకుండా పోయావు. న్యాయం తెలిసిన వారు సమర్థులు అయిన భీష్మాదులతో పాటు నువ్వు సకల ధర్మవేత్త అయి ఉండి కూడా, యుద్ధాన్ని నివారించగలిగేవాడివై ఉండి కూడా నిర్లక్ష్యం చేశావు. దుర్యోధనుడిని నాశనం చేయడానికే నువ్వు రాయబారం చేశావు. ఇప్పుడు అందరూ రాజులు చచ్చారు. అన్ని ప్రాంతాలు బీడు భూములయ్యాయి. నువ్వు చేసిన దానికి తగిన ఫలితాన్ని తప్పక అనుభవిస్తావు. నీ వైభవం సర్వనాశనం అవుతుంది అంటూ పూని పాతివ్రత్య పుణ్యఫలమున సంపాదితంబైన సారతపము బలిమి సాధనముగా పలికిదన్. ఉత్తమ జ్ఞాతుల తమలోన సంగరమున పులేజేస్తివిగాన పొలియదుర్ అన్యోన్య ఘాతుకులై భవజ్ఞాతిజనులు నీవును తప్పక ఏడాదిగా 36 నేడైన ఎద్దినంబున అరయన్ దిక్కెవ్వరూ లేని ఎగ్గలంపు కుచితంబు తరంగునన్ కూలువాడవు. ఇట్లు మీ వధూజనంబులు ఏడ్చువారు పతులను సుతులను బంధులన్ పనవి పనవి అని అంటుంది. అంటే ఎంతో దీక్షతో పతివ్రతగా జీవితాన్ని గడిపిన పుణ్యానికి ఫలంగా అబ్బిన శక్తితో చెప్తున్నాను కృష్ణ, నీవు ఎలాగైతే ఈ కురుక్షేత్ర సంగ్రామంలో మన దాయాదులను ఒకరి చేత ఒకరిని చంపించావో అలాగే నీ వారంతా తమలో తాము కలహించుకుని దారుణ మరణానికి గురవుతారు. నువ్వు కూడా సరిగ్గా ఈనాటికి 36 సంవత్సరాలు నిండిన రోజున చూడడానికి ఎవరూ లేని దిక్కులేని స్థితిలో అతి క్రూరంగా చావబోతావు. నేడు నా వాళ్ళు ఎలా ఏడుస్తున్నారో మీ యాదవ కాంతలు కూడా భర్తలను, కొడుకులను, బంధువులను పేరు పేరున తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తారు. నా మాట తప్పదు, పో అని శపిస్తుంది గాంధారి శ్రీకృష్ణుడిని. విపుల మనస్కుడైన విష్ణుడు చిరునవ్వునన్ ఆననమొప్పగన్ అని అంటాడు. అంటే ఇలా ఘోరంగా గాంధారి శాపం ఇవ్వగానే విశాల హృదయుడైన శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఆ గాంధారి దేవితో ఎంతో మర్యాదగా శత్రువులు కూడా స్తుతించే విధంగా ఇలా అన్నాడు. ఓ తల్లి గాంధారి, నీవు ఈరోజు ఇచ్చిన శాపం నాకు కొత్త కాదు. యాదవులకు ఇంతకు ముందే మునివరులు ఇచ్చిన ఘోర శాపం ఉంది కదా. ఆ మాటలే ఈరోజు నీ నోట పునరుక్తం చేశావు, అంతే. దీనివల్ల నువ్వు కొత్తగా ఏమి చెప్పావో చెప్పు. యాదవులకు ఎవరి చేతిలోనూ చావులేదు, వారిని దేవతలు కూడా చంపలేరు. అందుచేత ఘోర యుద్ధంలో వారికి వారే ఒకరినొకరు చంపుకొని చస్తారు అని కృష్ణుడు శాపరహస్యాన్ని వివరించాడు గాంధారికి. అలా కృష్ణుని మాటలు వినగానే పక్కనే ఉన్న పాండవులు భయాందోళనతో వణికిపోయారు. వారికి తమ జీవితాల పట్ల ఆశ నశించింది.
ఎంతైనా అప్పటి యాదవ వంశంలోని ప్రతి ఒక్కరికి కృష్ణుని కారణంగా మోక్షప్రాప్తి లభిస్తుందని కృష్ణుడు ఇంతకు ముందే చెప్పాడు కదా, ఇంకా చింతయ్యేలా? ఇంకా కృష్ణుడు గాంధారిని చూసి, అమ్మా చాలు, ఇంకా పైకిలే, చనిపోయిన మన వారందరికీ అగ్నికార్యాలు చేయాలి అంటూ నీ కుమారులు సుయోధనుడు దుశ్శాసనుడు చేసిన దుర్మార్గపు పనులు నీకు తెలియనివా చెప్పు. నీ కుమారుల దుష్కృత్యాలు మానిపించలేకపోయారు కదమ్మా. వారి దుష్కృత్యముల వల్లనే ఇంతటి చేటు దాపురించింది. అందుకు నన్ను నిందించే ప్రయోజనమేమిటి? కాబట్టి అతనికి ఈ దశ వచ్చింది. ఆ తప్పులకి నన్ను బాధ్యుడిని చేయడం న్యాయమా చెప్పు. ఇక అధైర్యపడకు. కీడుకు చావుకు ఏ మనుష్యులైతే శోకిస్తారో వారి దుఃఖం రెండింతలవుతుంది. అయినా రాణులు యుద్ధంలో అంకితమైన హృదయం కల వారిని పుత్రులుగా పొందాలని కోరుకుంటారు కదా. ఇప్పుడు అదే జరిగింది. నీ అభీష్టం నెరవేరింది కదా అని అనగానే శ్రీకృష్ణుడు మాట్లాడిన మాటలు గాంధారి చెవిని కాల్చినట్టయ్యాయి. ఏమీ సమాధానం చెప్పకుండా ఊరుకుండిపోయింది గాంధారీదేవి. యాదవులకు ఈ ఋషులిచ్చిన శాపం యొక్క నేపథ్యం ఏమిటంటే, పూర్వం కణ్వుడు, నారదుడు, విశ్వామిత్రుడు మొదలైన మహర్షులు శ్రీకృష్ణుని చూడ్డానికి ద్వారకకు వస్తారు. అప్పుడు యాదవులకి ఆ మునుల్ని ఆట పట్టించాలన్న దుర్బుద్ధి పుట్టింది. వెంటనే వారు వారిలో చిన్నవాడిన సాంబుడికి ఆడవేషం వేసి, మునులారా, ఈమె మా స్నేహితుడి భార్య, వారికి చాలా రోజులుగా సంతానం లేదు, అసలు వారికి సంతానం కలుగుతుందా లేదా చూసి చెప్పండి అని అడుగుతారు. మునులు తమను హేళన చేస్తున్న విషయం గ్రహించి, వీడు కృష్ణుడి కుమారుడు సాంబుడు కదా, ఇతడు మగవాడు, అయితే వీడు ఒక ముసలమును కంటాడు, ఆ ముసలము శ్రీకృష్ణ బలరాములను తప్ప మిగిలిన యాదవులందరినీ సర్వనాశనం చేస్తుంది, మీ కపట నాటకానికి ఇదే తగిన శిక్ష అని శపిస్తారు వారు. మరుసటి రోజే మునుల శాపం ఫలించి సాంబుడు ఒక ముసలాన్ని, అంటే ఒక రకమైన రోకలిని ప్రసవిస్తాడు. అది చూసి యాదవులు భయపడి ఆ ముసలాన్ని చూర్ణం చేసి సముద్రంలో కలుపుతారు. అలా చూర్ణం చేసిన ముసలం సముద్రపు అలలకి తుంగ మొక్కలుగా తీరానికి కొట్టుకొస్తాయి. ఆ తుంగలనే రోకళ్లుగా భావించి మద్యం మత్తులో ఉన్న యాదవులంతా ఒకరికొకరు వాటితో కొట్టుకుని చనిపోతారు. ఈ విధంగా మునుల శాపం, గాంధారీ శాపం ఫలించి యాదవ వంశ వినాశనానికి దారితీస్తుంది.
తన కుమారుల మరణాన్ని శ్రీకృష్ణుడు ఆపలేదన్న బాధతో గాంధారి తన కుమారుల్లాగానే యాదవులందరూ దుర్మరణం పాలవుతారని ఇచ్చిన శాపం భారత యుద్ధం జరిగిన తర్వాత ఫలిస్తుంది. ఇదంతా మనకి మహాభారతంలో మౌసల పర్వంలో కనబడుతుంది. అంతా శ్రీకృష్ణుని సంకల్పమే ఇది కూడా. సరే, ఇప్పటిదాకా చెప్పుకున్నదంతా అంటే గాంధారి తన పుత్రుల శవాలను యుద్ధభూమిలో చూసి విలపించటం, కృష్ణుని శపించడం మొదలైన విషయాలన్నీ స్త్రీ పర్వంలో ఉంటాయి. గాంధారి ఎంతటి శోకమూర్తియో అంతకంటే ఎక్కువ క్రోధమూర్తి కూడాను. ఈ స్త్రీ పర్వంలో ముఖ్యమైన స్థానం గాంధారిదే, తర్వాతి స్థానం కుంతీదేవిది. ఎందుకంటే గాంధారి తన నూరుగురు కొడుకులను చక్కబెట్టుకోలేక యుద్ధంలో పోగొట్టుకుంటుంది. అలానే కుంతీదేవి తాను కన్యగా ఉన్నప్పుడే కర్ణుడిని కని తన పెద్ద కొడుకని ప్రకటించలేక తన స్వార్థానికి బలి చేసింది కర్ణుడిని. ఈ ఇద్దరి వీర వనితల నిర్వాకమే కులనాశనానికి దారితీసిందని చెప్పడానికి ఆ శ్రీకృష్ణ భగవానుడే ప్రత్యక్ష సాక్షి. అంతే కదా. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. అందుకే ఆ ధర్మమూర్తి తత్వాన్ని, ఆయన మహత్యాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్త సులభుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణాలు మన మీద తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.